అది కోటి రెట్ల ఫలితాన్ని ఇచ్చేస్తుంది. ఒక రుద్రాభిషేకం ఒక చోట చేస్తే ఏ ఫలితమో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి చేస్తే కోటి రెట్లు విశేష ఆరాధనా ఫలితమునిచ్చేస్తుంది ఆ శివలింగం.
మే మా వర్ధంతు వాంతిజः మే పితావకం పాజచ్చ మే వాయుశ్చ మే
అలా ఇవ్వగలిగిన శివలింగం అని గుర్తు చెప్పడానికి వచ్చిన వాళ్ళకి బ్రహ్మసూత్రం ఉంటుంది దాని మీద.
ప్రసవచ్చ మే ప్రయతిచ్చ మే మే దీపిచ్చ మే మే స్వరచ్చ మే శ్రోతచ్చ మే గ్రామచ్చ మే
అది చెక్కినప్పుడే ఆ బ్రహ్మసూత్రం చెక్కుతారు. బ్రహ్మసూత్రం ఉన్నది మీకు పరాకు చెప్పినట్టు శివలింగం మీద జాగ్రత్తగా ఉండు సుమా. తేతలి అని ఒక గ్రామం.
శ్రోతచ్చ మే గ్రామచ్చ మే రుచిచ్చ మే
మహానుభావుడు రాజరాజ నరేంద్రుడు వెళ్ళిపోతుంటే ఒక పాము అడ్డొచ్చింది, వెళ్ళనివ్వాల సైన్యాన్ని.
మే ప్రాణచ్చ మే కామచ్చ మే జ్ఞానచ్చ మే
ఏమిటి ఇలా అడ్డొచ్చిందని చెప్పి తెల్లవారుజామున వెళ్ళి చూశాడు. అద్భుతమైనటువంటి శివలింగం దాని మీద ఉంటుంది బ్రహ్మసూత్రం.
ఆవేశంచ
నేను ఎన్నో దేవాలయాల్లో చూసా బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలు.
చక్షుష మే శ్రోత్రంచ మే త్వచ్చ మే బలంచ మ ఓజచ్చ మే బలచ్చ మే ఆయుశ్చ మే చరాచ మ ఆత్మా చ మే మనోచ మే రంగచ మే వర్మ చ మే అంగాని చ మే స్థాని చ మే పరోహంసి చ మే శరీరాన్ని చ మే.
బ్రహ్మసూత్రం ఉన్నది ఈ అదృష్టం పండిపోయిందని గుర్తు. మీరక్కడికి వెళ్ళి అపచారం చేసినా అంతే, కోటి రెట్లే. మీరు అక్కడికి వెళ్ళి ఏమీ చేయలేదు, కూర్చొని శివ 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 అనుకుని వచ్చేశారు. శివ శివ.